సిక్కులు అమాయకులు అన్నటువంటి కదా, ఎందుకని? ఎందుకంటే నాకు కూడా ఇటీవలనే తెలిసిందండి సిక్కిజం గురించి. నేను ఎప్పుడూ చదవలేదు. ఒక నాలుగైదేళ్ల క్రితము ఇలానే సిక్కు గురించి సిక్కిజం గురించి ఒక ఆయన ప్రొఫెసర్ కపిల్ కపూర్ అని కొన్ని టాక్స్ ఇచ్చాడండి. మీరు విన్నారో లేదో, ప్రొఫెసర్ కపిల్ కపూర్ అని ఢిల్లీలో ఉంటారు.
అవునవును, హిస్టరీ.
ఆయన చాలా గొప్ప టాక్స్ ఇచ్చాడు సిక్ సిక్కిజం గురించి.
అవును
ఆయన ఇంకొకటి ఇంకొక నానక్ నానక్ నామో ఏదో ఇంకొక యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉందండి. సో దానిలో మనం వింటే కానీ సిక్కిజంలో ఉన్నదంతా కూడా కేవలం ఉపనిషత్తుల యొక్క సారమేనండి.
అవును సార్.
సిక్కిజంలో ఉన్నదంతా కూడా ఉపనిషత్తుల్లో ఉన్న సారాన్ని
సార్ గురు గ్రంథ సాహెబ్లో దాదాపు నాలుగు వందల సార్లు శ్రీరాముడి మా శ్రీరాముడి పేరు వస్తుంది.
రెండు వేల సార్లు అని ఎవరో రాశారండి.
సో నేనే తక్కువ.
రెండు వేల సార్లు అని చెప్పని ఆయన.
అమ్మ అమ్మవారి భక్తుడు ఆయన, గురునానక్జీ అమ్మవారి భక్తుడు.
అవును అవును. నా అపార్ట్ ఫ్రమ్ that వాళ్ళ మూల మంత్రం ఒకటి ఉందండి. మూలమంత్రం ఏంటంటే ఇకు ఓంకార్ సతనామ్ కర్ కర్తా పురఖ్ నిర్భయ్ నిర్వైర్ అకాల మూరత్ అయోని సైభంగ్ అని చెప్పని అవన్నీ పేర్లు కూడా ఉపనిషత్తుల్లో వచ్చేటువంటి పేర్లే పంజాబీ భాషలో ఉన్నాయి.
పేర్లు అసలు రావడమే ఓంకారంతో మొదలై
ఇకు అసలు గురు గ్రంథ సాహిబ్ తీసుకుంటే దానిలోనే ఈ ప్రపంచ విశ్వ మాయా శక్తితో ఈ ప్రపంచం ఏర్పడింది అనేది మాయా అనేటువంటి పదంతో మొదలవుతుంది.
మొదలవుతుంది.
ఏది గురు గ్రంథ సాహిబ్. సో ఉపనిషత్తుల్లో ఉన్న సారమంతా తీసుకొని వాళ్ళు చేసినటువంటి గొప్ప విషయం ఏంటంటే, హిందూ సమాజంలో అప్పటికే కులాలు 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 అన్నీ వచ్చినాయి కదా. ఆ కులము అనేటువంటి సంబంధం లేదు, మతానికి సంబంధం లేదు, అయినా కానీ వచ్చింది.
లేదు.
సో దీన్ని మనకు మనకు అగేన్స్ట్గా మనకు వ్యతిరేకంగా చూపిస్తున్నారు అనమాట. ఏ హిందూ మతం అంటే కులం, హిందూ మతం అంటే కులం అని చూపిస్తున్నారు. మనం గట్టిగా చెప్పడం లేదు, ఎందుకంటే మనం కూడా చదువుకోం కాబట్టి. సో దీనిలో కులాలకు అతీతంగా ఆయన ఏం తీసుకున్నాడు, అందరినీ కూడా కలుపుకున్నాడు. ఏది అందరినీ కూడా సిక్కిజంలోకి తీసుకున్నాడు. ఆయన తర్వాత వచ్చినటువంటి వాళ్ళు, గురునానక్ టైంలో ఆ యూనిఫామ్ లేదు, గురునానక్ తర్వాత గురునానక్ తర్వాత వచ్చినటువంటి వాళ్ళు ఆ యూనిఫాము ఐదు కచ్చ కంఘ అవన్నీ కృపాన్ ఇవన్నీ పంచ ఫైవ్ కచ్చ కంఘ కృపాన్ అవి ఉన్నాయి చూడండి, ఇవన్నీ ఉన్నాయి కదా.
అవునవును అవును సార్, అవును, పంచబాన్, అవును, కృపాణ్ కంగి.
సో అవి తర్వాత వచ్చినవి. బట్ ఈవెన్ then Sikhism ఎలా వచ్చింది? కేవలం ధర్మాన్ని రక్షించడం కోసం వచ్చింది. సనాతన ధర్మాన్ని రక్షించడం కోసం ఏర్పడినటువంటి సిక్కులు వాళ్ళు ఇప్పుడు పాకిస్తాన్కు ఫ్రెండ్స్ అయిపోయినారు. ఖలిస్తాను ఖలిస్తాను వాళ్ళు పాకిస్తాన్ నుంచి డబ్బులు తీసుకుంటున్నారు, పాకిస్తాన్ ఐఎస్ఐ నుంచి డబ్బులు తీసుకుంటున్నారు. వాళ్ళను వాళ్ళు చెప్పు చేతల్లో ఉన్నారు. అంతకంటే ఫూలిష్నెస్ ఉందండి? వీళ్ళ గురువుల్ని వాళ్ళు చిత్రహింసలు చేసి చంపారు కదా. దీన్నంతా వాళ్ళ చరిత్ర చదవలేదంతే.
గురుపుత్రుల్ని సమాధి చేశారు.
అదే మరి
ఏది అండ్ ఆయన్ని చర్మం ఒలిచి అర్జున్ దేవుని
చర్మం ఒలిసి చేస్తే మరి అలాంటప్పుడు వీళ్ళకి తెలియకపోతే వీళ్ళు ఎంత మూర్ఖులండి, వాళ్ళు ఎంత మూర్ఖులు.
ఇంకా
సో మన వాళ్ళు కూడా అలాగే మూర్ఖులుగా ఉన్నారు, అది వచ్చిన ప్రాబ్లం. మన వాళ్ళు కూడా అదే మూర్ఖులుగా ఉన్నారు. సో నైన్టీన్ థర్టీస్లో పాకిస్తాన్లో ఉన్న హిందువులు ఎంత మూర్ఖులుగా ఉండేవాళ్ళు, ఇప్పుడు మనకు అట్లానే ఉన్నారు.
సో
కాబట్టి మన వాళ్ళను ఫస్ట్ ఆఫ్ ఆల్ విషయం అంటే తెలియాలి వీళ్ళకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మతంలో ఉన్న గ్రేట్నెస్ తెలిస్తే వీళ్ళు ఎప్పుడూ ఇంకా షేక్ కారు. మాత్రం తెలియక మనకు అజ్ఞానంలో ఉన్నామండి అంతే.
కానీ ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత కొంత నాకు వాళ్ళలో చైతన్యం కనిపిస్తున్నది.
సోషల్ మీ సోషల్ మీడియా గొప్ప
అఫ్కోర్స్ అది బయటకు వచ్చే చైతన్యం కాదు, నాకు నాకు కనిపిస్తున్నటువంటి చైతన్యం సోషల్ మీడియాలో చైతన్యం కనిపిస్తుంది.
అదేనండి. ఇప్పుడు సోషల్ మీడియా ప్రాబ్లం ఏంటంటే, సోషల్ మీడియా గొప్ప వరం అని నేను భావిస్తాను. బట్ the problem ఏంటంటే, మీరు ఒక గ్రూ గ్రూప్లో ఉన్నారనుకోండి, ఏదో ఒక వాట్సాప్ గ్రూప్లో ఉన్నారనుకోండి, ఆ వాట్సాప్ గ్రూప్లో రెండు వందల మంది ఉన్నారు. మీ రెండు వందల మంది అన్నీ ఎక్స్చేంజ్ చేసుకుంటుంటారు. ఊరంతా మరి రెండు వందల మందికి కాదు, రెండు లక్షల మందికి తెలియాలి కదా.
తెలియాల
రెండు లక్షల మందికి తెలియాలంటే చాలామందికి ఆ విషయం పోవాలంటే వేరే రకరకాల మీడియాస్లో రకరకాల పద్ధతుల్లో పోవాలి, చాలా చాలా గ్రూపులు ఉండాలి, ఆ విషయం చాలామందికి తెలియాలి. మిడిల్ లెవెల్ ప్రచ వీళ్ళు ఉంటారనుకోండి, పార్టీ వీళ్ళు ఉంటారనుకోండి, సపోజ్ ఏదో పొలిటికల్ పార్టీ ఏదో పొలిటికల్ పార్టీలో వర్కర్స్ ఉంటారనుకోండి, ఆ పార్టీ వర్కర్స్కి మిడిల్ లెవెల్ వాళ్ళకి సిద్ధాంతం తెలియాలండి. మిడిల్ లెవెల్ వాళ్ళకి తెలియకపోతే ప్రాబ్లం. ఈ పై వాళ్ళందరూ కూడా కేవలం స్వార్థపరులు ఉంటారు. ఎందుకంటే నాకు ఎమ్మెల్యే సీటు ఈరోజు రాకపోతే నేను ఇంకో పార్టీకి వెళ్ళిపోతా, ఎంపీ సీటు నాకు రాలేదంటే ఇన్నేళ్లుగా ఉన్న పార్టీని వదిలేసి నేను ఇంకో పార్టీలోకి జంప్ చేస్తా.
పార్టీకి వెళ్తాను
సో వాళ్ళకి ఏమేమో నీతి గీతి ఏముండదు. ప్రజలు ప్రజల్లో నీతి ఉండాలంతే, నాయకుల్లో నీతి ఉంటుందని నేను అనుకోవడం లే. ఇప్పుడు బీజేపీలో చేరుతున్నటువంటి వాళ్ళు కూడా అలాంటి వాళ్ళు చేరుతున్నారు.
అంటే నాకు నాకు పెద్ద తేడా ఏం కనిపించట్లేదు కనిపించట్లేదు.
పెద్ద నీతి ఉన్నటువంటి నీతి ఉన్నటువంటి వాళ్ళు ఏం కనపడడం లేదు. నీతి ఉన్నటువంటి వాడు వాళ్ళలో కుప్పలు కుప్పలుగా అక్కడ పోయి వాళ్ళను గబ్బు పట్టిస్తారని నా అభిప్రాయం. సో వాళ్ళు ఏదో అర్థమెటిక్ చూసుకుంటున్నారు కానీ నైతికత చూసుకుంటున్నారా లేదా నాకు డౌట్ అండి.
నైతికతని గురించి నేను ఆలోచించడం లేదు, కానీ అయితే వాళ్ళు ఒక వ్యూహంతో వెళ్తున్నారేమో అని అనుకుంటున్నా, అంతకు తప్ప ఇప్పుడు అది అది
వ్యూహం ఉండొచ్చు, వ్యూహం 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 ఫలి వ్యూహం ఫలిస్తే మంచిదే, వ్యూహం బెడిచి కొడితే ప్రాబ్లం. వ్యూహం బెడిచి కొడితే కానీ, ఎందుకంటే ప్రజల్లో కొంత నైతికత ఉంటుంది.
ఖచ్చితంగా
వీడు ప్రజల్లో నైతికతను మనము తప్పుగా అంచనా వేయకూడదు. కాబట్టి ప్రజల్లో వాళ్ళకు నైతికత ఉంది కానీ వాడికి అవేర్నెస్ లేదు. నై అవేర్నెస్ అంటే ఎవడికి వేయాలి ఎవడికి వేయకూడదు.
ఏ
స్వతంత్రం వచ్చిన టైం నుంచి కూడా ఏ పార్టీ మనకు అన్యాయం చేసింది లాంగ్ టర్మ్లో, ఏ పార్టీ అని ఈరోజు ఏదో మనకి ఏదో అది ఇస్తుంది ఇది ఇస్తుంది, పది ఓటుకు పదివేలు ఇస్తుంది ఐదు వేలు ఇస్తుంది, ఇదే చూస్తున్నారు. లేకుంటే ఈ పార్టీ నాకేదో ఇంకేదో బెనిఫిట్ ఇచ్చింది, ఇంకేదో రైతు బంధు ఇచ్చింది, మరొక బంధు ఇచ్చింది, ఇది ఈ విధంగా వీళ్ళు ఆలోచించే లాభం లే. లాంగ్ టర్మ్లో మన దేశానికి మన దేశానికి ప్రమాదకరమైనది ఏది, ప్రమాదకరమైనటువంటి వాతావరణాన్ని ఏ పార్టీ సృష్టిస్తున్నది అది మనకు తెలియాలి కదండి.
మనకి ఏది
ఒక పార్టీ నిజంగా పవర్ లేకొస్తే దేశంలో భయంకరమైన వాతావరణం వస్తుందండి.
ఖచ్చితంగా సార్.
ఒక వర్గ ఒక వర్గం వాళ్ళు దబాయిస్తున్నారు, ఇప్పుడే మనల్ని దబాయిస్తున్నారు ఇప్పుడే.
ఎందుకు సార్ ఇప్పుడు నిన్న ఇప్పుడు మన నరసింహారావు గారు ఇదిగా ఉన్నప్పుడు, ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు Nineteen ninety one places of worship act, దాంతో ఈరోజు మనం కోర్టుకు పోవడానికి కూడా లేని పరిస్థితి ఏర్పడింది.
కరెక్ట్. ఇట్లాంటి
And Waqf board act, Waqf board act amendment nineteen ninety one, అది కూడా nineteen ninety one Waqf board amendment act. అది ఈరోజు వాడు మన భారతదేశ పటంలో ఎక్కడ ఏలు పెడితే అక్కడ వాడిది. ఇటువంటి పరిస్థితి
అదేనండి, వాళ్ళు ఏమన్నారంటే ఎవడే ఎవరన్నా కనీసం అరే బంగ్లాదేశ్ నుంచి మనుషులు వస్తున్నారు, లేకుంటే రోహింగ్యాలు వస్తున్నారు అని అంటే వాడిపైన ముద్రేస్తున్నారు, ఏ హిందుత్వ హిందుత్వ అని, నువ్వు మైనారిటీకి వ్యతిరేకం అని చెప్పని.
హిందుత్వ
అందుకని చదువుకున్న వాళ్ళు కూడా మనకెందుకులే అని చెప్పని వీళ్ళు అయిపోతున్నారు. సో దాంతో ఏమైపోతున్నదంటే వాళ్ళకి ఓ మాకు అన్యాయం జరిగింది మాకు అన్యాయం జరిగింది అని అరవడానికి ఒక అవకాశం ఇస్తున్నాం మనం. వీడు ఏమి యాక్చువల్ అన్యాయం జరుగుతుండేది వీడికే.
వీడికి ఆ సంగతి వీడికి తెలియడం లేదు.
ఇప్పుడు ఉదాహరణకి తెలియడం లేదు. ఇప్పుడు ఉదాహరణకి నూపూర్ శర్మ ఏదో చెప్పిందండి, ఆమె కొత్తగా ఏం చెప్పలే, వాళ్ళ పుస్తకాల్లో ఉండేదే చెప్పింది.
చూడండి, ఎందుకు దానికి ముందు
వన్ మినిట్ వన్ మినిట్ ఆ నూపూర్ శర్మ చెప్పింది ఆ పుస్తకాల్లో ఉన్నదే చెప్పింది, కొత్తగా ఏం చెప్పలే, ఈమె అట్రిబ్యూట్ ఏం చేయలే. పుస్తకాల్లో ఉన్నది చెప్తే పోతే ఆమెను సపోర్ట్ చేశారు. ఓకే, ఆమెను సుప్రీంకోర్టు కూడా చెప్పింది తప్పు పట్టింది, ఏ నువ్వు నువ్వు తప్పు, నువ్వు ఇలా అనడం వల్ల అల్లర్లు జరిగాయి అది ఇది అని.
అవును
ఆమెను ఎవడో వాట్సాప్ గ్రూపుల్లో సోషల్ మీడియాలో సపోర్ట్ చేసినందుకు ఆరు మందిని చంపారండి.
అవును సత్తాన్ జుల్లా
ఆరు మందిని ఎవరు చంపారు? అది కాదు, సోకాళ్ళు మైనారిటీ వాళ్ళు మెజారిటీ వాళ్ళని ఆరు ఇంతమందిని చంపారు. వీడేమన్నా మళ్ళీ ఏమన్నా చేశారు? ఏం చేయలేదు, నోరు మూసుకొని ఉన్నారు.
ఏం లేదు.
సో ఎవడు దెబ్బతింటున్నాడు ఇక్కడ ఈ వాతావరణంలో? దెబ్బతింటుండే దేవుడు. మెజారిటేరియన్ మిత్ అని ఈ మధ్య ఒక బుక్ వచ్చిందండి, ఒక ఆయన రాశాడు మెజారిటేరియన్ మిత్ అని. అది చూడండి, అది యూట్యూబ్లో కూడా దాని గురించి టాక్స్ ఉంటాయి, the majoritarian myth.
Myth
ఈ మెజారిటీ మెజారిటేరియనిజము అని చెప్పని అంటున్నారు కదా, ఇదంతా ఒక మిత్, దెబ్బతింటున్నది తన్నులు తింటున్నది వీళ్ళే అని చెప్పని ఆయన.
రంగనాథన్ అనుకుంటాను.
కాదు కాదు ఇంకెవరెవరు రాశారు, అతను మర్చిపోయి పేరు సరిగ్గా గుర్తురావడంలే.
రంగనాథన్ కూడా ఇదే సబ్జెక్ట్ మీద రాస్తున్నాడు.
రంగనాథన్ ఇంకోటి రాశాడు. ఏంటంటే రంగనాథన్ రాసిన బుక్ ఏంటంటే హిందూస్ ఎయిత్ క్లాస్ సిటిజన్స్ అని ఒక బుక్ రాశాడు.
Yes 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 eighth class citizens, that's true.
Hindus and Hindu Hindus and Hindu Rashtra eighth class citizens అని చెప్పని, అది కూడా మనం చదవాలి.
అవును
నేను కూడా అమెజాన్ నుంచి తెప్పించుకొని చదివాను, ఎయిత్ క్లాస్ సిటిజన్స్ అని చెప్పని రకరకాలైనటువంటి, ఇదిగో మీరు చెప్పినటువంటి ఇందాక చెప్పిన Waqf board act, places of worship act, వీటన్నిటి గురించి ఆయన రాశాడు.
అవును అవును
సో ఇవి మనకి ఇప్పుడు అవేర్నెస్ వచ్చింది ప్రజల్లో, కొంతమంది అట్లీస్ట్ యంగ్స్టర్స్లో కొంత అవేర్నెస్ వచ్చింది. రంగనాథన్ కావచ్చు, ఆయన ఎవరు సాయి దీపక్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళల్లో అవేర్నెస్ వచ్చి వాళ్ళు పుస్తకాలు రాస్తున్నారు.
సాయి దీపక్ సాయి దీపక్.
సో ఇది మనకు ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడం అనేటువంటి చాలా ముఖ్యమండి.